ఇదేమ్మా ఇదే
ఏ కాగితం కాదు ఏమి లేవు, వాళ్ళు ఇస్తారు వచ్చేసారు, పగల కొట్టేసారు. వస్తుంది ఏం కాదు తీస్తారు, మొత్తం కట్టేసి పగల కొట్టేదానికి వచ్చారు. ఇది కట్టమన్నారు, ఇది బట్టి వచ్చేసారు. మొత్తం రేట్లు గీట్లు ఏమి అంతా తంతలేదు. ఇంత మరింత దారుణం ఎప్పుడూ జరగలేదు సార్. ఇంత వయసు వచ్చింది మాకు. రోడ్ల మీద దొరుకుతున్న అంగళ్ళ కోసం దౌర్జన్యం చేసి పేదవాళ్ళ నోర్లు కొట్టేది.
మేము నలభై సంవత్సరాలు ఉంటున్నాం సార్.
నలభై సంవత్సరాలు ఆయన కూలి కూడా చేసుకొని ఉండేది.
ఈరోజు కొత్తగా నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు అయింది సార్. మేము అంతకుముందు ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు మాకు డాక్యుమెంట్స్ ఉన్నాయి, వేరే వాళ్ళ దగ్గర కొన్నాము.
కూలగొట్టడం భయంకరమైనటువంటి విధ్వంసకాండని ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో సృష్టిస్తా ఉన్నారు. అందరూ అనుకుంటారు నెల్లూరులో నారాయణ గారు ఉన్నారు, చదువుకున్నారు, పెద్ద మనిషి, పది మందికి పాఠాలు చెప్పినటువంటి వ్యక్తి, ఆయన ఒక సౌమ్యుడు అని చెప్పి అనుకుంటారు. కానీ ఇక్కడ నెల్లూరుకు వచ్చి చూస్తే తెలుసద్ది, ఇక్కడ వెనకాల చూస్తా ఉన్న ఒక బిల్డింగ్ ని నెట్ట నిలువున కూల్చేశారు. మనసు ఎట్లా వస్తుంది అని చెప్పి నారాయణ గారు నేను అడుగుతా ఉన్నా. ఏ విధంగా నెల్లూరులో ప్రతి ఒక్కటి కూడా గడిచిన ఐదారు నెలల నుంచి అయితే విధ్వంసం సృష్టిస్తా ఉన్నారు. ఒక పక్క లేఅవుట్లను చూస్తే భయపెడతారు. ఎవరు కూడా ఈ రోజు నెల్లూరులో డెవలప్మెంట్ అనేది కనిపించట్లా. లేఅవుట్లు అక్రమం లేఅవుట్లు అని చెప్పి వాటిని కొట్టేస్తా ఉంటారు. బహిరంగంగా ఒక మంత్రి, ఒక అధికారి చెప్తే రాజకీయ నాయకుడు వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు, రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళినప్పుడు కొంచెం కూల్ చేయాలి. వచ్చినటువంటి ప్రజల్ని ఒక రాజకీయ నాయకుడు అయితే అతను కానీ రాజకీయ నాయకుడు అయి ఉంటే వాళ్ళకి ధైర్యం చెప్పి పంపించాలి. అధికారులు ఏదైనా ఉంటే వాళ్ళ చట్ట ప్రకారం చేయాలి. ఈయనే ముందుకొచ్చి ఆ లేఅవుట్లను కూల్చేస్తాం, అక్కడుండే బిల్డింగ్లు కూల్చేస్తాం అని చెప్పి నోటుకు వచ్చినట్టు భయపెడతా ఈ రోజు ప్రజలను, నెల్లూరు ప్రజలను ఈ రోజు ఆయన ఏ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నారో ఆయనకు అర్థం కావట్లా. ఆయన ఏసీ కార్లలో తిరుగుతారు, ఎక్కడ పైన ఉంటారు. ఇక్కడికి వచ్చి సామాన్యటువంటి ప్రజల దగ్గరికి కనుక వస్తే ఆయనకు ఆ బాధలు తెలుస్తాయి. కానీ ఈ రోజు ఎక్కడా కూడా చిన్న చిన్న వస్తువులు మీరు గమనించవచ్చండి, చిన్న చిన్న షాపులు కానీ చిన్న చిన్న ఇల్లులు కానీ టేపులు పెట్టి కొలిచి వాళ్ళకి ట్యాక్సులు వేసి ఒక్కొక్క ఇంటికి కూడా సుమారుగా ఇరవై ఐదు వేలు ఇరవై ఎనిమిది వేలు ట్యాక్సులు వేసి, అది కానీ కట్టకపోతే కరెంటు కట్ అంటాడు, లేకపోతే వాటర్ కట్ అంటాడు, అవమానిస్తూ ఉంటారు. అర్ధరాత్రులు అపరాత్రులు లేకుండా చిన్నపిల్లల్ని పెట్టుకొని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా నెల్లూరులో ఈ పక్క నుంచి ఆ పక్కకు చూడండి, ఎక్కడ కూడా ఎవ్వరు కూడా ఒక సామాన్యుడు బతికే పరిస్థితి కనిపించట్లా, ఒక సామాన్యుడు ధైర్యంగా ఉండే పరిస్థితి కూడా కనిపించట్లా. దానికి మించి పక్కన ఉన్నాడు ఒక ఆయన కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అని. నేను ఆయన చూసి ఒక పెద్ద మనిషి, ప్రజల కోసం కష్టపడినాడు, అధికార ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆయనకు బాధలు తెలుసు, సామాన్యులు ఏ విధంగా వాళ్ళు అందరూ కూడా చిన్న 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 వాళ్ళు ఏ విధంగా బతుకుతా ఉన్నారు, ఏ విధంగా కష్టాలు పడతారో తెలుసు అని చెప్పి నేను ఆయన గురించి అనుకునేవాడిని. కానీ ఈ రోజు చూస్తే ఇదంతా కూడా చేసింది కోర్టుకు వెళ్ళి ఆర్డర్స్ తెచ్చి ఏ విధంగా దీన్ని చూస్తారు మీరు చూడండి. మొత్తం మధ్యలో ఉన్నటువంటి ఒక బిల్డింగ్ని, ఒక పక్కా బిల్డింగ్ని సుమారుగా ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళు కట్టుకుంటే ఈరోజు రోడ్డు మీద పడేశారు.
తీసుకొచ్చి నెట్టి నెలలో ఉన్న జేసీబీలను తీసుకొని వచ్చి కూలదోస్తే కూలదోస్తే రేపు పొద్దున శ్రీనివాసరెడ్డి నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీ తెలుగుదేశం పార్టీ శాశ్వతం అనుకుంటా ఉన్నారా? రేపు పొద్దున వైఎస్ఆర్సీపీ రాదా? మీ పార్టీ నాయకులు కార్యకర్తలకు సంబంధించి మీరు బాధలు పడాల్సిన రోజు రాదా?
నేను గత పది సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా పనిచేసేవాడిని. కేవలం మేము పార్టీ కోసం పనిచేసామని చెప్పి ఈరోజు టార్గెటెడ్గా మేము చేయనివి, మేము అన్నవి అనకుండా ఉండే మాటలు కానీ అన్నీ కూడా మేము అన్నామని చెప్పి మా మీద కక్షపూరితంగా ఈరోజు టార్గెటెడ్ టార్గెటెడ్గా ఈరోజు ఖచ్చితంగా నీ బిల్డింగ్ పగల కొడతాను నేను అని బహిరంగంగా చెప్పాడు శ్రీనివాసులు రెడ్డి అనే వ్యక్తి. బహిరంగంగా ఈ ఒకరితో కాదు చాలా మందితో చెప్పినారు. ఈ రోజు పగలగొట్టడం స్టార్ట్ చేసినప్పటి నుంచి ప్రతి నిమిషం వీడియో వీడియో కాల్ ఆన్ చేయించుకుని అన్ని ఇక్కడి నుంచి మొత్తం వీడియో చూస్తా పైశాచిక ఆనందం. దీనివల్ల ఏమొచ్చింది? పేద మాలాంటి పేదవాళ్ళు కడుపులు కొట్టిన తర్వాత మీకు ఏం సంతోషం వచ్చింది? ఎప్పుడు ఎప్పుడు కూడా మీరు ఆ విధంగా చర్యలు తీసుకోవాలంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి.